Welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో అసలు దీపారాధన ఎందుకు చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. దేవతలు ప్రకాశ స్వరూపులని, కాంతి శుభానికి, జ్ఞానానికి, శాంతికి సంకేతమని చాటి చెప్పే ఆర్ష భావన దీప ప్రజ్వలనంలో కనిపిస్తుందన్నమాట. అందుకే దీపాన్ని వెలిగించాలి. జ్యోతిని వెలిగించడం అనేది శుభారంభము. తేజోమయులైన దేవతలు దీపం ద్వారా సంతోషిస్తారని, దీప ప్రకాశంలో సన్నిహితులవుతారని పురాణ ఋషుల దర్శనము, దీపకాంతి దివ్యత్వము ప్రతీక కనుక ఆ దివ్యత్వాన్ని కావాలని ఆశిస్తూ దీపం ద్వారా వ్యక్తీకరించుకుంటూ ఉంటాము. అందుకోసం దీపాన్ని వెలిగించాలి. దీపం ఉన్న చోట దేవతలుంటారు అనడం కూడా దీనికే అన్నమాట. ఈ కారణం వల్లే అలా అంటూ ఉంటారు. ఇలా దీపాన్ని వెలిగించి మనము ఆ జ్యోతినే పరమాత్మలాగా భావించి ధ్యానించటం అనేది ఒక యోగ ప్రక్రియ అన్నమాట. భర్తృహరి తన సాహిత్యంలో ఇలా చెప్పాడు, పరమేశ్వరుడే జ్ఞానదీపము అని చెప్పేసి చెప్పాడనమాట. ఈ దీపం ఏంటంటే యోగుల హృదయంలో సుస్థిరంగా ఉంటుంది. అంటే మనలాంటి వాళ్ళు దీపం పెట్టి ఆ దీపాన్ని పరంజ్యోతిగా ఎలా అయితే పూజిస్తామో అలా యోగులకి వాళ్ళ హృదయమే ఒక దీపంలాగా ఉంటదన్నమాట అని చెప్తున్నారు. పురాణాల్లోనూ, ఇతిహాసాల్లోనూ, వేదాల్లోనూ కూడా దీపానికి ప్రాముఖ్యమైన స్థానం ఉంది. దీపంలో మనం మొదటిసారిగా చూసే సుగుణమే కాంతనమాట. కానీ అంతకు మించిన ఒక స్ఫూర్తి దీపం మనకి అందిస్తూ ఉంటది. దీపము చివరి వరకు కూడా తన కాంతిని పరులకు పంచుతుంది. తన నుండి మరొక దీపాన్ని వెలిగించేందుకు తప్పిస్తూ ఉంటది. దీపం మనోవికాసానికి, ఆనందానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తూ ఉంటారన్నమాట. వెలుగు అనేది సంతోషానికి చిహ్నం, చీకటి అనేది కష్టానికి చిహ్నం. జీవితం అనేది చీకటి వెలుగుల కలయిక. కాబట్టి జ్ఞానము వెలుగు ప్రసాదించేది దీపం అన్నమాట. అజ్ఞానానికి చిహ్నమైనటువంటి తమస్సును నశింపచేసి జీవులకు వెలుగు మార్గాన్ని చూపించేదే దీపం. అందుకే దీపం పరబ్రహ్మ స్వరూపం అని భావిస్తూ ఉండి దాన్ని ఆరాధిస్తూ ఉంటారు. మనం వెలిగించటం ఇలా దీపం అనేది మన సనాతన భారతీయ సంస్కృతి అన్నమాట. మంత్రశాస్త్రం ప్రకారం సాక్షాత్తు దీపం దర్శయామి అనే మంత్రం చదువుతూ గృహాన్ని శుభ్రం చేసి నీటిని చల్లి ముగ్గులు పెట్టి ధూపం వెలిగించి దీపం పెట్టడం వల్ల సకల దుష్ట గ్రహశక్తులు నశించి వాతావరణం పరిశుభ్రం అవుతుందని, అప్పుడే ఆ గృహం పూజకు అర్హతకు అవకాశం కలుగుతుంది, కలిగించుకుంటుంది అని, దీపం వెలిగించగానే ఇంటికి లక్ష్మీకళ వచ్చేస్తుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు పెద్దవారు.
దీపం వెలిగించగానే ఇంటికి లక్ష్మీ కళ వచ్చేస్తుంది. లక్ష్మీదేవి దీపంలో తన నివాసం ఉంటుందన్నమాట. దీపకాంతి నుంచి వచ్చే కళ ఎప్పుడు పుడుతుందో దీపం అమంగళాన్ని, దారిద్ర్యాన్ని, అరిష్టాలని పారద్రోలే శక్తి స్వరూపం కాబట్టి అది మన ఇంటికి అన్నిటికీ కూడా వచ్చేస్తుంది అనమాట. దీపం వెలగని ఇంట్లో అలక్ష్మి తాండవిస్తూ ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఇంట్లో ప్రతిరోజు ఉదయం సాయంకాలం దీపారాధన చేయటం అనేది చాలా శుభప్రదం. కాబట్టి మన భారతీయ సంస్కృతి ప్రకారం కూడా మనకి పూర్వకాలం నుంచి వస్తున్న ఆచారం కాబట్టి దీపం వల్ల ఇంత మంచి ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా దీపాన్ని వెలిగించడం అనే పద్ధతిని పాటిస్తూ ఉండండి. మన సంస్కృతి సాంప్రదాయాన్ని కూడా గౌరవించండి.